హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఆవరణలో భూమి వేలంపై వివాదం కొనసాగుతోంది. 400 ఎకరాల భూమిని రాష్ట్ర మౌలిక సదుపాయాల సంస్థకు కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. భూమిని అభివృద్ధి చేసి IT సంస్థలకు విక్రయించేందుకు టీజీఐఐసి ప్రణాళిక సిద్ధం చేసింది. అయితే ఈ భూములు హెచ్సియుకి చెందినవని, జీవ వైవిధ్యమున్న వీటి జోలికి రావద్దని విద్యార్థి సంఘాలు ఆందోళన చేస్తున్నాయి. బీజేపీ, బీఆర్ఎస్ సైతం విద్యార్థి సంఘాలకు మద్దతు ఇస్తున్నాయి. భూముల వేలాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అడ్డుకుంటామని విద్యార్థి సంఘాలు స్పష్టం చేస్తున్నాయి.
రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండలం కంచగచ్చిబౌలిలో ప్రతిష్టాత్మక హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం ఆవరణలో ఉన్న భూముల వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. 400 ఎకరాల భూమిని ప్రభుత్వం టీజీఐఐసీకి కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీన్ని ఖండిస్తూ హెచ్సీయూ, జేఏసీతో పాటు పలు విద్యార్థి సంఘాలు ఆందోళన బాటపట్టాయి. 50 ఏళ్లలో హెచ్సీయూకి చెందిన వందల ఎకరాల భూమిని పలు కార్యక్రమాల పేరుతో ఇతర సంస్థలకు అప్పజెప్పారని విద్యార్థి సంఘాలు ఆరోపిస్తున్నాయి. వర్సిటీ ఏర్పడినప్పుడు 2300 ఎకరాలు ఉండగా ఇప్పుడు యూజీసీ లెక్కల ప్రకారం 1800 ఎకరాలు మాత్రమే ఉందంటున్నారు. మళ్లీ ఇందులో నుంచి 400 ఎకరాల్ని తీసుకుంటే కేవలం 1400 ఎకరాలు మాత్రమే మిగులుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థులు, నాన్ టీచింగ్ స్టాఫ్ కలిసి జేఏసీగా ఏర్పడి నిరసన ప్రదర్శనలకు దిగారు. హెచ్సీయూ పూర్వ విద్యార్థులైన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, IT మంత్రి శ్రీధర్ బాబు భూముల వేలాన్ని ఆపి విశ్వవిద్యాలయ అవసరాలకే భూమి వినియోగించుకునేలా చూడాలని కోరుతున్నారు. భూముల వేలాన్ని బీజేపీ రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ ఇప్పటికే ఖండించగా కిషన్ రెడ్డి విషయాన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్లారు. భూముల వేలాన్ని అడ్డుకుంటామని విద్యార్థి సంఘాలు చెబుతున్నాయి.
ప్రభుత్వం కేవలం ఒక రియల్ ఎస్టేట్ దందా కోసం డెవలప్మెంట్ మన ఒక కారణం చూపెట్టి ఈరోజు అంతా లాక్కోవడము, కబ్జా చేసి డెవలప్మెంట్ చేస్తారడం చాలా సిగ్గుచేటు. ప్రభుత్వం ఇప్పటికైనా మారాలి. అక్కడ కంప్లీట్గా మీరు డెవలప్మెంట్, IT development అంటే గచ్చిబౌలి, మాదాపూర్, కొండాపూర్ డెవలప్మెంట్ కాదు. హయత్నగర్ సైడ్ చేయొచ్చు, షామీర్పేట సైడ్ చేయొచ్చు, ఇబ్రహీంపట్నం కూడా సైడ్ కూడా మీరు డెవలప్మెంట్ చేసుకొని IT development కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు కట్టబోతున్నట్టు RRR కానీ ఓఆర్ఆర్ చుట్టుపక్కల చాలా వరకు ప్లేసెస్ ఖాళీ ఉన్నాయి, అక్కడ కూడా డెవలప్మెంట్ చేయొచ్చు. కానీ కేవలం అక్కడే మాత్రం చేయడం అనేది చాలా ఘోరమైన చర్య. చీఫ్ జస్టిస్లు కూడా చాలా వరకు కమిటీ చేసి, జడ్జీలు కూడా కమిటీ రిపోర్ట్లు కూడా విశ్వవిద్యాలయాల భూములను కూడా ఏ ప్రభుత్వం కూడా తీసుకోవడానికి అధికారం లేదని కూడా ఒక రాతపూర్వకంగా ఉన్నటువంటి కోర్టు తీర్పు కూడా ఉన్నది. వీటన్నింటినీ ఉల్లంఘించి ఈరోజు లాక్కోవడం అంటే ఈ ప్రభుత్వము యొక్క చర్య తప్పుకోవాలి. ఇమ్మీడియట్ గా ఆ భూమికి జోలికి పోకుండా చర్యలు తీసుకోవాలి. ఆ జీవోను వెంటనే రద్దు చేయాలని ఏబీపీ డిమాండ్ చేస్తుంది.
ఈ యూనివర్సిటీని లంగ్స్ ఆఫ్ హైదరాబాద్ అని పిలుస్తారు. దీన్ని మేము సెంట్రల్ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తున్నాం. దీంట్లో మా ఉద్యమం తీవ్రం చేయబోతున్నాం. ఎందుకంటే ఈ యూనివర్సిటీలో ఎంతో గొప్ప ఎన్విరాన్మెంట్ ఉన్నది, జింకలు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, ఎండేంజర్డ్ ఇండియన్ టార్టాయిస్ ఉంది, స్టార్ షేప్ టార్టాయిస్ ఉంది. ఇట్లాంటి రిచ్ ఫ్లోరా అండ్ ఫానా ఉన్న ఈ యూనివర్సిటీని ఇక్కడ ఏం లేవు అనడం చాలా సిగ్గుచేటు. దీన్ని ఖండిస్తున్నాం. ఆ ఏరియా ఏదైతే ఆక్షన్ చేస్తున్నాం అనే ఏరియాలో మష్రూమ్ రాక్ అనేది ఒకటి ఉంది. ఆ మష్రూమ్ రాక్ 2000 సంవత్సరాల కంటే పురాతనమైనదని చెప్తున్నారు. హెచ్సియు ల్యాండ్ ఒక ఇంచును కూడా పోనీయం.
హెచ్సీయూ ఆవరణలో భూముల వ్యవహారంపై IT, పరిశ్రమల మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుతో పాటు రాష్ట్ర మౌలిక సదుపాయాల సంస్థ స్పందించింది. ఈ భూమికి హెచ్సీయూకు ఎలాంటి సంబంధం లేదని శ్రీధర్ బాబు తెలిపారు. రంగారెడ్డి జిల్లా కంచగచ్చిబౌలిలోని సర్వే నంబర్ 25లో ఉన్న 400 ఎకరాల భూమికి సంబంధించిన వాస్తవాల్ని వక్రీకరిస్తున్నారని శ్రీధర్ బాబు అన్నారు. 2003లో అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్రీడా సౌకర్యాల అభివృద్ధి పేరిట ఐఎంజీ అకాడమీస్ భారత్ ప్రైవేట్ లిమిటెడ్కు కేటాయించిందన్నారు. ఐఎంజీ అకాడమీస్ ప్రాజెక్టును ప్రారంభించకపోగా నిబంధనల ఉల్లంఘన జరిగినట్లుగా 2006లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి కేటాయింపును రద్దు చేసినట్లు వివరించారు. కేటాయింపు రద్దుపై హైకోర్టులో ఐఎంజీ భారత్ పిటిషన్ దాఖలు చేయగా 2024 మార్చి 7న హైకోర్టు ప్రభుత్వ నిర్ణయాన్ని సమర్థిస్తూ తీర్పిచ్చిందన్నారు. దానిపై ఐఎంజీ సుప్రీంకోర్టును ఆశ్రయించగా 2024 మే 3న సుప్రీంకోర్టు ఆ పిటిషన్ కొట్టివేసిందని శ్రీధర్ బాబు తెలిపారు. ప్రస్తుత భూమికి అటవీ శాఖకు ఏ సంబంధమూ లేదని, ఇది ప్రభుత్వానికి చెందినదని టీజీఐఐసీ స్పష్టం చేసింది. శేరిలింగంపల్లి డిప్యూటీ కలెక్టర్, తహసీల్దార్లు రెవెన్యూ రికార్డుల ఆధారంగా 400 ఎకరాలు ప్రభుత్వ భూమిగా ధృవీకరించారని వివరించింది. కొత్త భూ కేటాయింపు విధానం ప్రకారం 2024 జూన్ 26న టీజీఐఐసీకు కేటాయించడానికి రెవెన్యూ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. తర్వాత 2024 జూలై 1న రెవెన్యూ అధికారులు అధికారికంగా టీజీఐఐసీకి అప్పగించారు. అభివృద్ధి చేస్తున్న 400 ఎకరాల భూమిలో బఫెలో లేక్ లేదా పికాక్ లేక్ లాంటి ప్రకృతి ప్రదేశాలు లేవని టీజీఐఐసీ స్పష్టం చేసింది. ఈ భూమిలోని రాతి నిర్మాణాలు పుట్టగొడుగు ఆకారపు అపురూపమైన రాయిని గ్రీన్ జోన్గా ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది. హెచ్సీయూ భూమిని ఆక్రమించలేదని, అలాగే నీటి వనరుల్ని లేదా రాతి నిర్మాణాల్ని సైతం తొలగించలేదని టీజీఐఐసీ స్పష్టం చేసింది. ప్రభుత్వం కేటాయించిన 400 ఎకరాల్లో ప్రపంచస్థాయి మౌలిక సదుపాయాల్ని అభివృద్ధి చేయనున్నట్లు టీజీఐఐసీ తెలిపింది. ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ కోసం టెండర్లను ఆహ్వానించడానికి ఏర్పాట్లు చేస్తోంది.